మంచు విష్ణు కెరియర్లో హైయెస్ట్ ఓపెనింగ్స్ తెచ్చుకున్న సినిమా కన్నప్ప. ఆయన గత సినిమాలన్నీ కలిపినా కూడా ఇంత వసూలు చేయలేదు. ఈ సినిమాకు ఎందుకంత మంచి ఓపెనింగ్స్ వచ్చాయనేది అందరికీ తెలిసిన విషయమే. ప్రభాస్ ఉన్నాడు కాబట్టి రెబల్ ఫ్యాన్స్ తొలి 3 రోజులు కన్నప్ప సినిమాను తమ భుజాల మీద మోశారు. అందులోనూ మొదటి రోజు ఈ సినిమాకు దాదాపు 18 కోట్ల గ్రాస్ వచ్చింది. మంచు విష్ణు సినిమా ఇంత కలెక్ట్ చేయడం చిన్న విషయం కాదు. ఈయన లాస్ట్ సినిమా జిన్నా మొత్తం కలిపినా 50 లక్షలు కూడా రాలేదు. ఇలాంటి పరిస్థితుల్లో విడుదలైన కన్నప్ప 18 కోట్ల ఓపెనింగ్ అంటే చిన్న విషయం కాదు. అది నిజంగా ఒక అద్భుతం. ఆ తర్వాత 2 రోజులు కూడా పర్లేదు అనే కలెక్షన్స్ తీసుకొచ్చింది కన్నప్ప. మొత్తంగా 3 రోజుల్లో 34 కోట్ల వరకు గ్రాస్ వసూలు చేసింది. షేర్ చూసుకుంటే దాదాపు 18 కోట్ల వరకు ఉంది. ఇదంతా కేవలం ప్రభాస్ మహిమ అని ప్రత్యేకంగా గుర్తు చేయాల్సిన అవసరం లేదు. మంచు విష్ణు కూడా ఇదే ఒప్పుకున్నాడు. తన సినిమాకు ఇంత మంచి ఓపెనింగ్స్ వస్తాయని ఎప్పుడూ అనుకోలేదని, దానికి 100% కారణం తన స్నేహితుడు ప్రభాస్ మాత్రమే అని చెప్పాడు విష్ణు. ఇదిలా ఉంటే కన్నప్ప సినిమా హిట్ అనిపించుకోవాలి అంటే దాదాపు 75 కోట్లకు పైగా వసూలు చేయాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో అంత వసూలు చేయడం అనేది గగనం. సినిమా కోసం 40 కోట్ల షేర్ వసూలు చేసినా కూడా అది ఒక అద్భుతంగా చూస్తారు. ఇప్పుడు పరిస్థితులు చూస్తుంటే 30 కోట్ల షేర్ కూడా వస్తుందా రాదా అనిపిస్తుంది. కీలకమైన వీకెండ్ అయిపోయింది. ఇప్పటి నుంచి వీక్ డేస్ మొదలవుతాయి. అంటే కన్నప్పకు అసలు పరీక్ష మొదలయ్యేది ఇప్పటి నుంచే. ఇకపై ఈ సినిమాకు వచ్చే కలెక్షన్స్ దీని స్థాయిని డిసైడ్ చేస్తాయి. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చూస్తుంటే మంచు విష్ణు మరో ఫ్లాప్ ఖాతాలో వేసుకోవడానికి రెడీగా ఉండాల్సిందే. ఎందుకంటే ఇప్పటి నుంచి సినిమా మరొక 40 కోట్లు వసూలు చేయాలి అంటే చిన్న విషయం కాదు. ఒక్క ముక్కలో చెప్పాలంటే అది అసాధ్యం. వీక్ డేస్ మొదలైన తర్వాత కలెక్షన్స్ ఆటోమేటిక్గా వీక్ అయిపోతాయి. పైగా కుబేర నుంచి గట్టి పోటీ కూడా ఈ సినిమాకు ఉంది. నెక్స్ట్ వీక్ నితిన్ హీరోగా నటిస్తున్న తమ్ముడు సినిమా విడుదల కానుంది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుంటే కన్నప్ప సినిమా ఇంకా ముందుకు వెళ్లడం అసాధ్యమే అనిపిస్తోంది. తెలుగులో మాత్రమే ఈ సినిమాకు మంచి కలెక్షన్స్ వచ్చాయి. మిగిలిన అన్ని భాషల్లో కూడా అంచనాలు అందుకోలేకపోయింది కన్నప్ప. హిందీలో అక్షయ్ కుమార్ ఉన్నా కూడా ఈ సినిమాకు నామమాత్రపు కలెక్షన్స్ కూడా రాలేదు. తమిళంలోనూ అదే పరిస్థితి. ఉన్నంతలో మలయాళంలో కాస్త బెటర్. ఈ సినిమాకు అక్కడ 3 రోజుల్లో కోటి రూపాయలు వచ్చాయి. తెలుగులో దాదాపు 17 కోట్ల షేర్ వచ్చింది. సీడెడ్ నైజాంలో మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమాను విడుదల చేసింది. చాలా చోట్ల విష్ణు కన్నప్ప సినిమాను సొంతంగా రిలీజ్ చేసుకున్నాడు. అలా చేసినప్పుడు థియేట్రికల్ వాల్యూ ఇంత అని చెప్పలేము. కానీ ఈ సినిమాకు పెట్టిన బడ్జెట్, జరిగిన బిజినెస్ పరంగా చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా 80 కోట్లకు పైనే వస్తే కానీ సినిమా హిట్ అనిపించుకోదు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో 40 కోట్లు కూడా రావడం అసాధ్యంగా కనిపిస్తోంది. ఇప్పటి వరకు అతి కష్టం మీద 35 కోట్లు గ్రాస్ వసూలు చేసింది ఈ సినిమా. ఒక విధంగా మంచు విష్ణు సినిమాకు ఇది రికార్డ్ కలెక్షన్స్. ఆయన కెరియర్లో అత్యధిక వసూళ్లు సాధించిన సినిమా కూడా ఇదే. గతంలో ఢీ పేరు మీద ఉన్న రికార్డ్ ఇప్పుడు కన్నప్ప పేరు మీదకు వచ్చింది. కానీ ఈ సినిమాకు వాళ్ళు పెట్టిన బడ్జెట్ పరంగా చూస్తే మాత్రం ఆ కలెక్షన్స్ అస్సలు లెక్క కూడా కాదు. ఖచ్చితంగా దీనికి డబుల్ ట్రిపుల్ వసూలు చేయాలి. ప్రభాస్ ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఇంకా బెటర్ ఓపెనింగ్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేశారు మేకర్స్. కానీ అది జరగలేదు. ఇక మీద జరిగేలా కూడా కనిపించడం లేదు. ఎలా చూసుకున్నా కూడా విష్ణు కోరుకున్న విజయం కన్నప్ప తీసుకురావడం కష్టమే. వచ్చిన ఓపెనింగ్స్ చూసుకుని మురిసిపోవడం తప్పిస్తే లాంగ్ రన్ లో దీని నుంచి అద్భుతాలు ఆశించలేము.
సినిమా నిండా స్టార్స్ ఉన్నా కూడా వాళ్ళ స్థాయికి తగ్గ కలెక్షన్స్ తీసుకురావడంలో కన్నప్ప ఫెయిల్ అయింది. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ విషయంలో దర్శక నిర్మాతలు ఇంకాస్త శ్రద్ధ తీసుకుని ఉంటే బాగుండేది. మ్యాటర్ మొత్తం సెకండ్ హాఫ్ లో పెట్టి ఫస్ట్ హాఫ్ మొత్తాన్ని అనవసరపు సన్నివేశాలతో నింపేశారు. దానికి తోడు బాహుబలి, మగధీర, మిర్చి లాంటి సినిమాల నుంచి కొన్ని ఎపిసోడ్స్ అచ్చంగా అలాగే కాపీ చేసి ఇక్కడ పోస్ట్ చేసినట్లు ఉంటుంది. దాంతో సినిమా మొదలైన గంటన్నర వరకు ఎలాంటి చలనం ఉండదు. ప్రభాస్ వచ్చిన తర్వాత కానీ సినిమా మీద ఆసక్తి పెరగదు. చివరి 40 నిమిషాలు అద్భుతంగా ఉన్నా కూడా అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. అదే కన్నప్పను కష్టాల్లో నెట్టేసింది. పైగా ఇప్పటి వరకు డిజిటల్, శాటిలైట్ కూడా అమ్ముడు కాలేదు ఈ సినిమా. ఇలాంటి పరిస్థితుల్లో కన్నప్ప ఎలా బయటపడుతుందనేది ఆసక్తికరంగా మారింది.